నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు శుక్రవారం మరియు రేపు శనివారం వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం కువైట్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో గాలులు ఆగ్నేయ గాలులు మనం చూసుకుంటే తేలికపాటి నుంచి మితమైన వేగంతో ఉంటాయని చెప్పేసి, సాయంత్రం మరియు తెల్లవారుజామున కొన్ని ప్రాంతాలలో పొగమంచు ఉండే అవకాశం ఉంది. దీని వలన దృశ్యమానత తగ్గుతూ ఉంది. శనివారం నుంచి అల్పపీడన వ్యవస్థ క్రమంగా తగ్గిపోతుంది మరియు సాపేక్షంగా పొడిగాలితో భర్తీ చేయబడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. గాలులు నైరుతి నుంచి వాయువ్య దిశగా మారతాయి, మధ్యస్థంగా లేదా అప్పుడప్పుడు చురుకైన గాలులుగా మారతాయని చెప్పేసి, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫాను అంటే ధూళిని పెంచుతాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. కువైట్లోని పలు ప్రాంతాలలో ఈరోజు శుక్రవారం, రేపు శనివారం పలు ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే గంటకు ఎనిమిది నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి, అలాగే శుక్రవారం రాత్రి ఈ రోజు రాత్రి మనం చూసుకుంటే కానీ ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండి గంటకు పది నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల వేగంతో తేలికపాటి నుంచి మధ్యస్థంగా ఆగ్నేయ గాలులు వీస్తాయని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే కువైట్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్లో శనివారం వాతావరణం విషయానికి వస్తే కానీ గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైతే, అలాగే శనివారం రాత్రి చల్లగా ఉంటుందని చెప్పేసి సముద్రంలో అలలు ఆరు అడుగుల మధ్య ఎగిసిపడుతూ ఉంటాయి. అలాగే కువైట్లో వాయువ్య గాలులు పది నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి శనివారం కూడా కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మధ్యస్థంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.